Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి భార్యాభర్తల బంధం స్ట్రాంగ్గా ఉండాలంటే ముందు understanding అంతే ఉండాలండి ఫస్ట్. ఎందుకంటే నాకు మ్యారేజ్ అయిన ఇన్ని ఇయర్స్లో నాకు అర్థమైన విషయం ఏంటంటే, భర్త తప్పు చేసినా భార్య సర్దుకుపోవాలి, భార్య తప్పు చేసినా భర్త సర్దుకుపోవాలి. అప్పుడే ఆ బంధం నిలబడుతుంది, అప్పుడే ఆ బంధం స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. కొంతమంది ఉంటారు భర్త తప్పు చేశాడనేసి విచ్చలవిడిగా వాళ్ళనైతే నెగిటివ్ చేసి బయట చూపిస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదండి. ఎప్పుడైనా వాళ్ళు తప్పు చేస్తుంటే మనం సర్దుకుపోయి మనం వాళ్ళ తప్పు అది మంచి మంచిగా మాటలతో మనం మంచిగా వాళ్ళని ప్రేమతో చెప్పాలి కానీ ద్వేషంతో చెప్తే అది అసలు మారరండి. ఏదైనా ప్రేమతోనే సాధ్యమవుతుంది. అది ప్రేమతో చెప్పి చూడండి, వాళ్ళ అది మనం మంచిగా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. నాకు ఇన్ని ఇయర్స్ మ్యారేజ్ అయిన ఇన్ని ఇయర్స్లో నాకు అర్థమైంది అదేనమాట. ఎప్పుడు మాకు గొడవైనా కూడా మేము వన్ అవర్ కూడా మాట్లాడుకోకుండా ఉండము. వెంటనే గొడవ అయితే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుని అయితే ముందు మాట్లాడేసుకుంటాం.